Welcome to Telugu Bhoomi news channel. నేను సుమలత. ఉపాధి హామీ ఘటనపై ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ దిగ్భ్రాంతి. కోనరావుపేట మండలం వెంకట్రావుపేట గ్రామంలో మంగళవారం ఉపాధి హామీ పథకంలో భాగంగా పనిచేస్తున్న ఆరుగురు కూలీలపై మట్టి పెళ్లలు కూలిన ఘటనలో ఒకరు మృతి చెందగా మరో ఐదుగురు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ ఘటనపై వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ తీవ్ర దిగ్భ్రాంతికి వ్యక్తం చేశారు. దుబాయ్ పర్యటనలో ఉన్న ఆయన చికిత్స పొందుతున్న క్షతగాత్రులు తొందరగా కోలుకోవాలని, మృతి చెందిన కుటుంబానికి అండగా ఉంటామని హామీ ఇచ్చారు.
కోనరావుపేట మండలం వెంకట్రావుపేట గ్రామంలో ఉపాధి హామీ పని నిమిత్తం చెరువులోకి మట్టి దవ్వడానికి వెళ్ళినటువంటి కూలీల పైన మట్టి పిల్లలు కూలి ఒకరు మరణించడం బాధాకరం. మరో ఆరుగురు పైనే తీవ్రంగా దెబ్బలు తాకి క్షతగాత్రులుగా సిరిసిల్ల హాస్పిటల్లో చేర్ చేరినటువంటి సమయంలో వారికి అండగా ఈ ప్రభుత్వం ఉండాలని ఒక నిర్ణయం తీసుకొని చనిపోయిన వారి కుటుంబానికి ఈ ప్రభుత్వం తక్షణ సాయం చేస్తూ అండగా నిలబడాలని చెప్పని జిల్లా కలెక్టర్ గారు తగు చర్యలు, తగు ఆదేశాలు కూడా సంబంధిత అధికారులకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎవరికైతే దెబ్బలు తాగిని తాకినాయో వారికి కూడా ఒకరికి నడుము దగ్గర ప్రాంతంలో ఫ్రాక్చర్ ఉందన్నమాట చెప్తా ఉన్నారు. మరికొందరు కూడా తీవ్రమైన గాయాలు అని చెప్పి చెప్తా ఉన్నారు. వారికి సిరిసిల్ల ఏరియా ఆసుపత్రిలో డాక్టర్లు అందరూ కూడా సంయుక్తంగా వారికి ప్రత్యేకమైనటువంటి పరీక్షలు జరిపి వారికి మెరుగైనటువంటి చికిత్స అందివ్వాలని కూడా ప్రభుత్వ పక్షాన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టి కూడా ఈ సంఘటన వెళ్ళడం, వారు కూడా సంబంధిత అధికారులకు తగు ఆదేశాలు ఇచ్చి వారి కుటుంబాలను ఆదుకోవాలని చెప్పని, మెరుగైనటువంటి వైద్యం అందివ్వాలని చెప్పని వారు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎవరైతే రాజావ గారు మరణించారో, అక మట్టి పిల్లలు కూలి మరణించారో, ఇది బాధాకరం. ఇది ఇది హృదయ హృదయ విదాకరమైనటువంటి ఘటనగా, మనసును కలిచివేసేటువంటి ఘటనగా మేము ఈ సందర్భంగా తెలియజెప్తూ వారి కుటుంబానికి ఈ ప్రభుత్వం అండగా ఉంటుందనే మాట ఈ సందర్భంగా చెప్తూ తప్పనిసరిగా తక్షణ సాయం కూడా వారికి ఈ రోజు అందుతుంది. తర్వాత ఈ రెండు రోజుల్లో కూడా వారి కుటుంబానికి ఆదుకునే క్రమంలో వారి కుటుంబాన్ని మరి స్వయంగా కలిసి వారికి అండగా ప్రభుత్వం ఏ విధంగా ఉంటుందనేది కూడా కలిసినప్పుడు అన్ని విషయాలు కూడా వారికి చెప్పడం జరుగుతుందన్నమాట. ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ ఘటన జరగడం బాధాకరం. మరి గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, డిఆర్డీఓ వారికి, సంబంధిత ఎంఆర్ఓ, ఎండిఓలు కూడా మాట్లాడడం జరిగింది. వారందరూ కూడా ప్రస్తుతానికి సిరిసిల్ల ఏరియా ఆసుపత్రిలో వారికి మెరుగైనటువంటి చికిత్సను అందివ్వడంలో అధికారులందరూ కూడా అప్రమత్తమై వెంట ఉన్నారు. ఒకవేళ ఆసుపత్రి స్థాయిలో వైద్యం అందకపోతే ఇతర ఆసుపత్రికైనా పంపించి వారికి మెరుగైన వైద్యం అందించాలని కూడా ప్రభుత్వం ద్వారా తగు ఆదేశాలు మరి రావడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారికి, అధికార యంత్రాంగానికి గారి మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ మరణించిన రాజావ కుటుంబానికి వారికి ఆ కుటుంబం ఆత్మ ఆమె ఆత్మ శాంతి చేకూరాలని, కుటుంబంలో ఉన్న సభ్యులు మనోధైర్యంగా ఉండాలని చెప్పి సందర్భంగా ప్రభుత్వం మీకు అండగా ఉంటుందని మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు జరిగినటువంటి ఘటనలో అక్కడ ఉన్నటువంటి స్థానికులందరూ కూడా వారి కుటుంబానికి అండగా, క్షతగాత్రులకు అండగా కూడా నిలబడాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.